చైత్ర నవరాత్రులలో ఏ రోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే మంచిది? ఉగాది పర్వదినం నుండే చైత్రమాసం ప్రారంభమైంది. నేటి నుండి తొమ్మిది రోజుల పాటు చైత్ర నవరాత్రులు జరగనున్నాయి. వీటినే వసంత నవరాత్రులు అని కూడా అంటారు. ఈ తొమ్మిది రోజులలో దుర్గామాత యొక్క తొమ్మిది రూపాలను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే దుర్గామాత కటాక్షం ఉంటుందని, కోర్కెలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. చైత్ర నవరాత్రులలో అమ్మవారికి ఇష్టమైన రంగులు అయితే ఈ తొమ్మిది రోజులు దుర్గామాతను ప్రసన్నం చేసుకోవడానికి ఏ రోజు ఏ దుస్తులను ధరించాలి? అమ్మవారు ఏ రోజు ఏ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు? అమ్మవారికి ఇష్టమైన రంగులు ఏమిటి? వంటి వివరాలను తెలుసుకుందాం. చైత్ర నవరాత్రులలో భక్తులు సాంప్రదాయ దుస్తులు ధరించి దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను పూజిస్తే అది అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. శైలపుత్రి, బ్రహ్మచారిణి మాతలకు ఇష్టమైన రంగులువే. చైత్ర నవరాత్రుల తొలి రోజున అమ్మవారు శైలపుత్రిగా దర్శనమిస్తారు. ఈ రోజు పసుపు రంగు దుస్తులు ధరించి అమ్మవారిని పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. రెండవ రోజు అమ్మవారు బ్రహ్మచారిణిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజు తెల్లని వస్త్రాలను ధరించి అమ్మవారిని పూజిస్తే మంచిది. ఈ రంగుల దుస్తులతోనే పూజిస్తే శుభం. మూడవ రోజు చంద్రఘంట అమ్మవారిగా తల్లి దర్శనమిస్తుంది. ఈ రోజు గోధుమ రంగు వస్త్రాలను ధరించి దుర్గాదేవిని పూజిస్తే మంచిది. నాలుగవ రోజు అమ్మవారు కూష్మాండగా భక్తులకు దర్శనం ఇస్తారు. ఈ రోజు నారింజ రంగు దుస్తులు ధరిస్తే మంచిది. ఐదవ రోజు స్కందమాతను భక్తులు పూజిస్తారు. ఈ రోజు బూడిద రంగు దుస్తులు ధరిస్తే మంచిది. ఆరవ రోజున అమ్మవారు కాత్యాయనిగా దర్శనమిస్తారు. ఆ రోజు ఎరుపు లేదా పసుపు బట్టలను ధరిస్తే మంచిది. తల్లి అవతారాన్ని బట్టి ఆ రంగు దుస్తులు. ఏడవ రోజు అమ్మవారు మహాకాళరాత్రిగా దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారిని నీలం రంగు దుస్తులతో పూజిస్తే మంచిది. నవరాత్రులలో ఎనిమిదవ రోజున మహాగౌరిగా దర్శనం ఇస్తారు. దుస్తులు ధరించి అమ్మవారిని పూజిస్తే మంచిది. ఇక నవరాత్రులలో చివరి రోజైన తొమ్మిదవ రోజు అమ్మవారు సిద్ధిధాత్రిగా దర్శనమిస్తారు. ఈ రోజు ఊదా రంగు దుస్తులు ధరించి అమ్మవారిని పూజిస్తే మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.